రైతుల మీద అక్రమంగా పెట్టినటువంటి కేసులన్నింటినీ కూడా ఎత్తివేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే రిమాండ్ చేసినటువంటి వాళ్ళను విడుదల చేయించి ఆ కేసులను అంతా కూడా తొలగించేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి రేవంత్ రెడ్డిని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే అక్కడ ఇథనాల్ పరిశ్రమ ఏర్పాటు చేయడం వల్ల పన్నెండు గ్రామాలకు సంబంధించినటువంటి రైతుల సమస్యలు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నాయి. ఆ గ్రామ ప్రజలు తీవ్రమైన ఇబ్బంది పడుతున్నారు. అక్కడ పంట పొలాలు తీవ్రంగా దెబ్బతింటాయి. అట్లాగే అక్కడ వెలువడేటటువంటి పొల్యూషన్ వల్ల అనారోగ్యాల పాలవుతారు. అక్కడ రాజోలి గ్రామంలో ముంపుకు గురైనటువంటి వాళ్ళందరూ కూడా ఇళ్ల స్థలాలు ఈ భూమి పక్కనే ఇచ్చారు. ఇప్పుడు పరిశ్రమ దగ్గరే వాళ్లకు ఇబ్బంది వస్తుంది. నూట యాభై ఎకరాలు దళితులు సాగు చేసుకోవడానికి ప్రభుత్వం భూమి ఇచ్చింది. ఆ భూమి కూడా ఇప్పుడు పొల్యూషన్ గురై వాళ్ళు సాగు చేసుకోలేని స్థితి వస్తుంది. పన్నెండు గ్రామాల రైతులు గ్రామాన్ని వదిలేయాల్సినటువంటి దుస్థితి వస్తుంది. అక్కడ గ్రామ ప్రజల ఆమోదం లేకుండానే అక్కడ పరిశ్రమను ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం అనుమతి ఇవ్వడమే పెద్ద తప్పు. ఆ రకంగా అనుమతి ఇవ్వడాన్ని వ్యతిరేకిస్తూ అక్కడ పరిశ్రమను వ్యతిరేకిస్తున్న రైతుల మీద దాడులు చేసి, దౌర్జన్యం చేసి, అరెస్టులకు పాల్పడి భయభ్రాంతులకు గురి చేసి ఈ పారిశ్రామికవేత్తలకు ఊడిగం చేయడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం పూనుకుంటే రైతులు ప్రజలకు తగిన తగిన గుణపాఠం చెప్తారని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ రకంగా అక్కడ ఉండేటటువంటి పరిశ్రమకి ఇచ్చినటువంటి అనుమతులను రద్దు చేసి రైతులకు పూర్తిగా అనుకూలంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది.